Welcome to my YouTube channel Ramesh online. Flash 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 A P ఉద్యోగ సంఘాలతో సిఎస్ చర్చలు, పిఆర్సి, ఐఆర్ మరియు డిఏలపై నిర్ణయం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక సంక్షేమంలో కీలక పాత్ర పోషించే కరువు భత్యం డియర్నెస్ అలవెన్స్ మరియు దాని పెండింగ్ బకాయిలు, ఇతర దీర్ఘకాలికంగా ఉన్న పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపులకు సంబంధించి తీవ్రమైనటువంటి పరిస్థితిని ఏర్పడినటువంటి దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తన ఉద్యోగులకు డిఏ ప్రకటిస్తున్నప్పటికీ ఏ మన ఏపీలో మాత్రం పెండింగ్లో ఉన్నాయి. వాటి చూసినట్లయితే ప్రస్తుతం డిఏ మరియు వాటి మంజూరుకు కావాల్సినటువంటి డిఏ విడతలు చూసినట్లయితే జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి మంజూరైనటువంటి డిఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది అంటే three point six four percent పెంపుకు పెరిగిన డిఏను నవంబర్ రెండు వేల ఇరవై మూడు జీతంతో కలిపి నగదు రూపంలో చెల్లించడం ప్రారంభించారు. అయితే వాటికి సంబంధించినటువంటి బకాయిలు అయితే చెల్లించలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారము ఈ విడతకు డిఏ సుమారుగా ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం వరకు చేరవచ్చు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఉత్తర్వులు అయితే జారీ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం పెంపుదల ప్రకారము ఈ విడతకు డిఏ సుమారు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం చేరవచ్చు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ పెంపుదలతో కలిపి ఈ విడతకు డిఏ సుమారు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం దాటవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఇంకా అధికారికంగా అయితే ఎటువంటి స్పందించలేదు. కాగా ఇటువంటి ఈ పెండింగ్ బకాయిల ఆందోళన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉద్యోగ సంఘాలతో జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం మోస్ట్ అర్జెంట్ అని Government of Andhra Pradesh Central Administrative అని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సమావేశానికి ప్రభుత్వం అయితే ఉన్నతాధికారులను చర్చలకు రావాలని ఆదేశించింది. ఇక మనం చూసినట్లయితే ముప్పైన ఉద్యోగ సంఘాలతో జేఏసీ సమావేశం. గుర్తింపు పొందిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ఈ నెల ముప్పైన ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఎస్సి సమావేశం సచివాలయంలో నిర్వహించనుంది. ఆయా విభాగాల అధికారులు హాజరయ్యి అన్ని యాక్షన్ రిపోర్టులతో హాజరు కావాలని ఆదేశించింది. ఉద్యోగుల సమస్యలు, వేతనాల పెంపు, బదిలీలు, ప్రమోషన్లు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలపై ఆయా సంఘాల ఉన్నతాధికారులు చర్చిస్తారు. ఈ భేటీలో తీసుకున్న నిర్ణయానికి ఈ భేటీలో తీసుకున్న నిర్ణయాలపై ప్రభుత్వానికి ఒక నివేదికనైతే సమర్పిస్తారు. ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఉద్యోగుల సమస్యలు మరియు వేతనాల పెంపు, అదేవిధంగా ఇతర ఆర్థిక ప్రయోజనాలు అనేటువంటి అంశాల మీద చర్చలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ డిఏ, డిఆర్ బకాయిలు, ఐఆర్ మరియు పిఆర్సీల మీద ఏదైనా ఒక నిర్ణయం రావచ్చని ఉద్యోగ ఉద్యోగ వర్గాలు అయితే ఆశిస్తూ ఉన్నాయి. అటువంటి ఈ యొక్క డిఏ పెంపు అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలని అందరం కూడా ఆశిద్దాం. Okay friends, thank you thank you for watching my videos.